మరిచిపోయెవరు మరిచిపోయెవరా.
ఎప్పుడో సారంగున్నవాడు మన వచ్చిన కోళ్ళాక నీరసంగా ఉన్నావు ఏంట్రబ్బాయి?
అమ్మా నువ్వు దాని నీకు అసలు ఎవరు పొందేటి?
ఎరా నాయనా
నా ఏడు జడు కుర్రోళ్ళకి అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి నా పెళ్లి మాట నువ్వు మర్చిపోయావమ్మా.
బాబు కొడుక, అరే నీ పెళ్ళే మాట ఎరా మరే సెలు
ఓ అరే
నవానా కొడక నా తెలివాస.
నీ పెళ్ళనే మాట నేను మరచరు ఎన్నావా నా కొడుకు నా తెలివాస.
నీ పెళ్లి మాట నీ మాట మర్చిపోయి ఎక్కడ అమ్మాయిని చెప్పిన పెళ్లి చేస్తాను.
అమ్మా నువ్వు కళ్యాణం చేస్తానంటే ఆకాశ రోజు కూతురు పద్మాదేవిని ప్రేమించానమ్మా.
ప్రేమంచుడు ఆకాశరాజు కూతుర్ని ప్రేమించావా? అందు అంతస్తుల బిల్డింగా మన చూతే డబ్బులు కురుసా మనకు డబ్బుకు దానానికి నాయనా ఏమో డబ్బున్న మళ్ళీ లేని వారికి కళ్యాణం చేస్తారేట్రా?
అవును. అమ్మా నువ్వు డబ్బులు ఏదైనా కళ్యాణం చేస్తాను మనం అమ్మా.
అవునరా నాయనా.
అమ్మా ఇక్కడ సత్యనారాయణ పనులు కుబేరన్న సావుగారు ఉన్నాడు.
చచ్చిన పిల్లకుమారుడు సావుకారంటే నేను శ్రీకృష్ణ అవతారంలో శ్రీనివాసన్ అవతారంలో నువ్వు వెళ్ళి నా పేరు చెప్పు బాబు కొడుక.
ఆయన కుచేలుడమ్మా, ఆయన కుబేరుడు అయ్యాడు. ఎంత డబ్బు కాదు అంత డబ్బు పట్టుకొని
అరే సావాకారంటేరా మర్జోలా మర్రా ఏదన్నా వాదారా పెట్టాలరా సీను.
సావగారంటేనా మనుషులు నంబర్ కొడుకు ఏదన్నా ఇవ్వాలి కొడుకా.
బ్రహ్మ చక్రుని చేత రాకబండరాజు ఇచ్చారు. ఈ రాకబండ పట్టుకుని కులేదేవి సత్యనారాయణ పరమ బయలాదేరిందే బయలాదేరిందు యమా.
అవునా? ఓహో సజనల పరమా బయలాదేరింది బయలాదేరిందా.
బాబా సత్యనములు కుబెల లాగిచ్చింది.
ఆహా అవును.
కుబెలను చాకర్ లాగి చదువుకుంటున్నాడు. శ్రీనివాస, ఈ అవతలలో పద్మాదేవులు కళ్యాణం చేసుకుంటున్నావా?
ఆ
కళ్యాణం కోసం మీ అమ్మ నా దగ్గర గొప్ప గొప్పవా?
అవును.
డబ్బు నీకు కాకపోతే ఎవరికి ఇస్తానరా? డబ్బు లెక్కపడి దాల్చిపోయిపోతుంది.
ఓహో అవును.
ఏడు కొంచెం డబ్బు కొలుసి అమ్మ ఒకలా తల్లి నువ్వు ఇంటికి వెళ్ళిపోయాక నీ కొడుకుతో మా కాడ చెప్పు.
ఆ మూటగట్టు నెత్తి మీద పెట్టాడు. ఓయ్ ఒక్క మాట చెప్పమ్మా.
ఏటో తెలుసా, నాకు ఆడదే ఒకసారి వడ్డీ ఎత్తే సాలే,
అరే
నేను వడ్డీ కాసిన వాడు పేరు పెట్టానమ్మా.
ఏడాది ఒకసారి ఒడ్డు ఇస్తాను ఒడ్డు కాసిన వాడు పేరు పెట్టాను.
ఆనాడు పెట్టిన పేరు నాడు పూల కొట్టి వ్యాపారం జరుగుతుంది. ఆనాడు దేవుళ్ళకు ఉంది కాబట్టి అప్పుడు డబ్బుకు వచ్చేస్తుంది.
ఈనాడు నరులకు తొట్టి వ్యాపారం.
భగవంతుని చూసారు, అమ్మ చూస్తే ముసలిదైపోయింది.
అవును.
మామయ్య దగ్గరికి వెళ్తుంది.
ఆహా ఇలా ఎవరంటాడా?
మామయ్య పిల్లనిస్తాడా ఏమనంటాడా? నాయన ఇక్కడ పిల్ల పిల్లలు ఇస్తానంటాడా? నేను ఇక్కడికి వెళ్ళాలి, మీ అబ్బాయిని ఏ మ్యాథ్స్ వేస్తే బాగుంటుంది.
ఎవరంటాడా? అవును. అమ్మాయికి మాట్లాడుకోవాలి.
అక్కడ కోనేరు ఉంది.
ఓహో అవును.
ఆడవారు దిగితే మగవారు దిగితే ముచ్చటగా మొగరమం పోయి రమ్మని వచ్చింది.
మగవారు అవుతారు, ఆడవారు అవుతారు. మూడు సార్లు ములిగాడు, ఆరు రూపాయలు వచ్చింది.
కానీ అరే మళ్ళీ మహాకాల సీరా సీలే కట్టేడే సీలే కట్టేడా వయమ్మ.
ఆహా ఓహో
ఆహా నా దవైన చేతులక దండ గడియాలు ఆ దండ గడియాలు యమ్మ.
అదైన చేసలక అదండ గడియాలు అదండ గడియాలా.
భగవంతుడి జన ముత్తబయ్యాడు.
అవును.
కానీ ఎరుకల పుట్ట కావాలి.
ఆ ఆ
ఎరుకల పుట్ట కావాలంటే అక్కడ కొండ మీద మలుస్తుంది పోయినాడు పెట్టేరా
ఓ
పోయినాడే వాయకు గజగాచిరు.
కొయ్దాడు కొయ్దాడు చెత్తము కొయ్దాడి బొవ్వకు కోచుకొచ్చెడు.
ముగ్గురు దేవతలు మొరలేరు, ఆరుగురు దేవతలు అంజోలేరు,
ఆలే ముగ్గురు దేవతలు మొదలేరు, ఆరుగురు దేవతలు అచ్చులేరమ్మ.
ఈ పది మంది దాసుల పట్టాలల్లేరమ్మా,
ఆలే
ముగ్గురు దేవతల నలుగురల్లేరు.
పది మంది దాసుల మకాలలేరమ్మో, ముగ్గురు దాసులు మూలాలేరమ్మ.
భగవంతుడి విరుకులాంజన ముత్తవయ్యాడు. కానీ బాలుడు కావాలి. ఎవరి పిల్లని అడిగితే, ఎవరి అబ్బాయిని అడిగితే బ్రహ్మదేవుడు కొడుకు నారదవారే నారదవారా.
ఎవరిస్తారు ఎవరిస్తారు? ఓ బ్రహ్మదేవుడు కొడుకు నారద వారైపో నారద వారమ్మ.
అచ్చా, బ్రహ్మదేవుడు కొడుకు పన్నెండు సంవత్సరాలు ఈ బాలను తీసుకుని బుట్ట పట్టుకుని భగవంతుడు విరికల నాంచనగా ముత్తావయ్యి ఎలా వస్తున్నాడు రా, ఇరుకల వారు చిన్నదిరా, ఎలా వారు కురదరా.
నారదమ్మ తీసుకుంది, బాలు చేసుకుంది, సంకరేసుకుంది. ఆ ఎలా ఎరుకల వారు చల్లరా, ఎలవారు చల్లరా.